నిన్నైతే మా రాజు డ్రాగన్ ఫ్రూట్ తెచ్చిండు. ఇది నేను ఎక్కువ తినను, కానీ తప్పదు ఇక మా రాజు కోసం తినాలి, లేకపోతే నన్ను వేసుకుంటాడు, ఇంకోసారి ఏ పండు తేడు. అందుకనే ఇది ఇప్పుడు సీజన్ కాబట్టి ఫ్రూట్ తెచ్చిండు. ఇదైతే మీది ఇట్లా తీసేసుకోవాలి. ఎట్లా వచ్చిందో చూడు, కొంచెం కట్ చేస్తే చాలా మొత్తం మీద ఉన్నది మొత్తం వచ్చేస్తుంది. ఇదిగో లోపల ఎంత ఉందో చూడు, ఇది ఒక కొబ్బరికాయ అంత కూడా లేదు. ఇది చా చూడడానికి బాగుంది, నాకైతే తినాలనిపించదు, కానీ బయట నుంచి చూస్తే తినాలనిపిస్తుంది, కానీ కొంచెం తినంగానే తినాలనిపించదు, అంత ఎట్లనో అనిపిస్తుంది. కానీ ఇది చాలా మంచిది హెల్త్కి, మంచిగా బలంగా ఉంటాం ఇది తింటే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పింక్ కలర్ అయితే స్వీట్గా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది, మస్తు ఉంటుంది. నేనైతే తింటున్నా ఫ్రెండ్స్, మా రాజు లేకపోతే ఇంకోసారి ఏది తేడు, అందుకనే ఇది తింటున్నా.
నాకొద్దా? బాగుందా టేస్ట్? కేజీ నేను వన్ సిక్స్టీ అని చెప్పిండు, మేము హాఫ్ కేజీ తీసుకొని వచ్చినాం.
హాఫ్ కేజీ ఇది
ఒకటే మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి బయట పెడితే ఖరాబ్ అవుతుందని ఒకటే తీసుకొచ్చినాం కదా. బాగుందా?
బాగుంది,
ఎప్పుడు తినవు కదా నువ్వు, తినకపోతే ఇప్పుడు తిడదామని తీసుకొచ్చిన. ఇది తినకపోతే ఏది తీసుకురాపోదు నేను, అందుకే తింటున్నావు.
అందుకే తింటున్నా. ఈ గింజలు అయితే పోపు గింజలు ఉంటాయి. ఒకసారి నేను వామిటింగ్ చేసుకుంటే ముక్కులకి వెళ్ళి పడ్డాయి ఇవి అయితే. నేనేంది పోపు గింజలు నేను కూరలు వేయలే కదా, ఆ వామిటింగ్లు ఎట్లా పడ్డాయి అని నేను అనుకున్నా. తీరా చూసేసరికి ఇది తిని కీవి ఫ్రూట్ తిన్నా, రెండు తినేసరికి ఈ గింజలు ముక్కుల నుంచి పడ్డాయి, పోపు గింజలు లెక్క. నేను షాక్ అయినా, ఎందుకు అట్లా పడ్డాయి అంటే ఇది తినగానే కళ్ళు తాగడం వల్ల వామిటింగ్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇంతసేపు అయితే డ్రాగన్ ఫ్రూట్ తిన్నా కదా, కలర్ అయితే చేతిలో కంటిందా, సగమే తిన్నా. నాకైతే అసలు తినబుద్ధి కాదు, కానీ అది ఆరోగ్యానికి మంచిదని మా రాజు పట్టు పడితే తిన్నా. అది తిన్నా. ఇక వచ్చి కంకులు ఉడకబెట్టామని అంటే మా రాజు అయితే గింత కూడా తినలే, నన్ను నన్ను తినమంటాడు దొంగ మొక్కమోడు. ఇక అది తిని సగం తిని సగం పక్కకు పెట్టి రేపు తింటా అంటే రేపు అస్సలు వద్దు ఇప్పుడే తినాను అన్నాడు, కానీ నేను తినలే. ఇక ఇటు రాగానే అది పక్క పెడదామని రాగానే కంకులు ఉడకబెట్టాడు అన్నాడు. ఇక కంకులు తెచ్చిన. ఈ కంకులు అయితే నిన్న మా ఫాలోవర్స్ అన్న వాళ్ళు ఇచ్చిర్రు.
ఇంటికి వచ్చి ఇచ్చిపోయారు పాపం.
పెద్ద లోడ్ బండి బులోరా బండి వేసుకొని వచ్చి దాని నిండా లోడే ఉంది, ఆ లోడ్ బండి వేసుకొని వచ్చి ఇచ్చిర్రు. మేమైతే చీకట్లో వద్దు రేపే మేము వచ్చి కలుస్తాంలే జనగాంకి వచ్చి అని చెప్పినా కూడా వద్దన్న, మేమే వస్తాంలే రేపైతే కంకులు ఉండయి, రేపు కంకుల లోడ్ దింపుతాం, అందుకే ఇక్కడ మీ దగ్గరికి వస్తామన్నా అని కంకులు ఇచ్చిపోవడానికే వచ్చిర్రు. మా ఇంత మా ఊరికి జనగాం నుంచి అక్కడికి పోయిన వాళ్ళు మళ్ళీ ఇటు వచ్చిర్రు ఈ కంకులు ఇయ్యాలనే. ఈ కంకులు అయితే పొట్టు తీస్తున్నా.
ఈ కంకులు హైదరాబాద్లో ఒకటి ముప్పై రూపాయలు ఉడకబెట్టింది.
ఒకటి థర్టీ రూపీస్. మేమైతే మొన్న తిన్నాం, ఆదాన్ మీడియా ఇంటర్వ్యూకి పోయినప్పుడు అయితే కంకులు తిన్నాం. ఒక్కటి థర్టీ రూపీస్ ఉడకబెట్టింది. మాకైతే ఒక ట్వంటీ కంకుల దాకా ఇచ్చిర్రు వాళ్ళు. ట్వంటీ కంకులు అంటే ఎంత వాళ్ళకి మినిమం ఒక ఎంత కాదన్నా ఒక నాలుగు వందలు పడతాయి. నాలుగు వందల సామాన్ ఇచ్చిర్రు మాకు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా ఫాలోవర్స్ కూడా ఇంత దూరం వచ్చి మా కోసం ఇంత హెల్ప్ చేసి పోతున్నారని. చాలా దూరం నుంచి వచ్చిర్రు అన్న వాళ్ళు. వాళ్ళది గజ్వేల్ అంట, ఖమ్మం వెళ్తురు వాళ్ళు. ఖమ్మం వెళ్తురు, ఆల్రెడీ వాళ్ళ దారికి చేరుకున్నారు. కాకపోతే మళ్ళీ మా లైవ్ చూసి వెంటనే మళ్ళీ రిటర్న్ అయ్యారు మా మా దగ్గరికి.
ఈ పిల్లి నా వెనక ఎట్లా వండుకుందా చూడండి, నా వెనక పిల్లి ఎట్లా వండుకుందా. బండి పిల్లి నడుపుతుందేమో. హ్యాండిల్ కట్టింది గట్టు, ఇటు కాదు. ఏయ్ బిషి.
చూడండి ఫ్రెండ్స్, ఇక ఇప్పటికైతే ఇది లాస్ట్ కంకి. ఆరే తీస్తున్నా, ఆరే ఉడకబెడుతున్నా. ఎందుకంటే మేము ముగ్గురమే కదా, మనిషి రెండు అట్లా లెక్క ఉడకబెడుతున్నా. ఇవైతే పాలకంకులు మస్తు అంటే మస్తు స్వీట్ ఉన్నాయి. ఎంతసేపు అయితే ఒకటి కాల్చుకొని తిన్నాం, బాగుంది. కాల్చుకొని తిన్నా కూడా బాగుంది పాలకంకులు. ఇవి గ్యారెలు చేద్దామని అనుకున్నాం కానీ మా మామ తినడు, నేను కూడా తినను అనుకో.
నేను తింటా కదా,
మా రాజు తింటాడు కానీ చేసేంత ఓపిక లేదు. మళ్ళీ ఈ గ్రైండర్ ఖరాబ్ అయింది మాదైతే, అందుకనే ఇక మళ్ళీ రోట్లేసి దంచమంటాడు మా రాజు. ఎట్లా ఇక చేస్తానని అంటే గ్రైండర్ బాగా చేయించుకరా అని అంటే రోట్లేసి దంచితే మంచిగా ఉంటుంది అని చెప్తాడు ఇక. అందుకని ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని సప్పుడే ఉడకబెడతాను, ఉడకబెడతా.
దబ్బున అయిపోతుంది కదా. పని తప్పించుకునేసాం.
లేకపోతే దంచిపిస్తాడు దోస్తులు.
ఈ కుక్కలకైతే అలవాటు అయిపోయింది ఊరికే వచ్చి పోడు. ఆ గేటు కానీ వచ్చిపోతున్నాయి ఊరికే. ఆటోలో వండుకుంటున్నాయి లేకపోతే. అయిపోయినాయా? అలా పట్టాయిగా వేరే గిన్నెనా?
ఇది ఆఫ్ ఆఫ్ చేద్దా?
ఏ వద్దు, అట్లనే బాగుంటాయి ఉడకబెట్టిన గిడితే.
ఆఫ్ ఆఫ్ చేస్తే మంచిగా ఉంటాయి, అంత పెద్ద గిన్నె లేదు, అట్లా కూడా మంచిగానే ఉంటాయి.
పెద్ద గిన్నె అది ఉందిగా, ఏది చెప్పాలా? రాను ఇరువు. ఇంకా ఇరిచే బలం లేదు నీకు. అబ్బో అయ్యో చూడండి, ఒకటి తిరగకపోతే ఇంకోటి తీసి తిరుగుతుంది. అదే ఇరగలే తిరుగుతుందా?
మొత్తానికైతే నేను ఇడిచిన ఫ్రెండ్స్ ఎట్లా చేస్తానో కింద పెట్టి
నువ్వు ఇరిచినావా? నేను ఇరిచిన. మొత్తానికైతే ఈ విధంగా ఇరిచినాం మనం. వేరే గిన్నెలో పెట్టి ఉడకబెడుతుంది.
వేరే గిన్నెలో పెట్టి ఉడకబెడతా. ఉడకబెట్టేది కూడా చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ అయితే గడ్డిని తీస్తాడు మా రాజు.
గడ్డిగా చెత్త ఆగు, దాని పొట్టు.
విధంగా అయితే వాటర్ యోగో ఇట్లా పోసుకోవాలి, మరీ నిండుగా పోయొద్దు, ఇవి కొంచెం తేలాలి మీద, ఎందుకంటే ఇవి ఉడుకుతాయి కదా. ఉడికినాక నీళ్ళన్నీ మళ్ళీ మనం తీసేటప్పుడు కొంచెం వేడి ఉంటాయి కాబట్టి మనం ఫస్టే తినాలి అని అనుకుంటాం కాబట్టి ఎవరికైనా ఉడకబెట్టంగానే తినాలి తినాలి అని అనిపిస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాతకి వాటర్ అయితే మంచి వాటర్ పోసుకోండి, ఎందుకంటే మన కడుపులోకే పోతాయి వాళ్ళకి. ఉప్పు నీళ్ళు అవసరం నీళ్ళు ఇట్లా పోసుకోకుర్రి, మంచి వాటర్ పోసుకోండి. మీరు ఏవి తాగితే అవే పోసుకోండి. ఉప్పు నీళ్ళు పోసుకున్నా కూడా నల్లకు పట్టినవి పోసుకోండి, మంచి ఫ్రెష్. ఇగో నేనైతే ఉప్పు అయితే చాలా వేసుకోవాలి, ఎందుకంటే ఈ కంకులకు మొత్తం పట్టాలి కదా, అందుకనే చాలా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఉడికితే ఒక పది నిమిషాల తర్వాతకి తీస్తే బాగుంటాయి. తర్వాత ఉడికినాక చూపిస్తా ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే ఉడికినాయి ఫ్రెండ్స్. ఉడక దింపిన తర్వాతకి ఇలా ఉన్న వాటర్ మొత్తం వంపేసిన, ఇట్లా పెట్టి అగో ఈ క్లాత్ పెట్టేసి ఇట్లా వంపేసిన, మొత్తం వంపేసిన. వంపేసిన తర్వాతకి తెచ్చి గాలికి పెట్టిన. ఇక వాటర్ వంపేసిన తర్వాతకి అంత అంతగానం వేడేమి ఉండదు. ఇప్పుడే వంపేసిన, ఇక చూడండి పొగలు వెళ్తున్నాయి, అయినా కూడా అంత వేడేం లేదు, కొంచెం లైట్గా ఉంటుంది. ఈ కొంచెం లైట్గా వేడి ఉన్నప్పుడే తినాలి, తింటే బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
కంకులు అయితే ఉడకబెట్టింది రామేశ్వరి. మొత్తానికైతే కంకులు టేస్ట్ ఎట్లున్నాయో చూసి చెప్తా.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఒలుచుకొని తిను,
ఒలుచుకుని తినాలా? ట్రైన్ టైం అయితే
ఒలుచుకొని తినే.
ట్రైన్ టైం అయితే చెప్పరా. ఇక ఇక నీకు ఇస్తాను అనుకున్నావా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thank you for watching videos.